నరకాసురుడు ఎంత దరిద్రుడో ఈ సంజీవ్ రెడ్డి అనేటోడు అంత దరిద్రుడు అన్న. ఎట్లా అంటే ఆయన క్రియాశీలక సభ్యత్వం లేదు, ఈయన ఎంపీ ఎలక్షన్లు వేయలేదు, ఎమ్మెల్యే ఎలక్షన్లు వేయలేదు. ఈయనకి ఎట్లా బుద్ధి లేదో ప్రదీప్ రావు మీద ప్రదీప్ అనేటోడు ఇవాళ జనరల్ సెక్రటరీ కాలే, 10 సంవత్సరాలు ఉండే 2 సార్లు జనరల్ సెక్రటరీ అయ్యిండు. మరి ఈ రామకృష్ణారెడ్డి 9 సార్లు 8 సార్లు ఉపాధ్యక్షుడు చేసిండు. కమ్మర్గాన్పేట నుండి పెద్దపల్లికి వస్తే టీడీపీ అలయన్స్లో 15 రోజులలో ఎమ్మెల్యే గెలిపించిర్రు. మరి ఒక్కసారన్నా జనరల్ సెక్రటరీ కాలేదేంది? అవునా కదా? ఇగో సంజీవ్ రెడ్డి అనేటోడు ప్రదీప్ రావుకు 2000 ఓట్లు పడద్దని ఇగో
నీకు సిగ్గుందని అడుగుతా ఉన్నా. ఏ ముఖం పెట్టుకుని కార్యకర్తలు ఇప్పుడు 4 రోజులు అవుతుంది ఆఫీసు వేసి.
మీరు ఆడే మాట్లాడేది నరకాసురుడు ఆలియా సంజీవ్ రెడ్డి.
ఏ కార్యకర్తలు ఫోన్ చేసినావు? ఏ నాయకులు ఫోన్ చేసినావు అని అడుగుతా ఉన్నా. ఏ మండలాధ్యక్షుడు ఫోన్ చేసినావా? నువ్వు జిల్లా నాయకులు ఫోన్ చేసినావా? ఇంత అహంకారం ఎందుకు నీకు అని అడుగుతా ఉన్నా. గెలిచడం రాదే 2000 ఓటు దాటితే బిడ్డ నీకు 2000 ఓటు దాటే అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
ఎవడే నరకాసురుడు సంజీవ్ రెడ్డి.
కార్యకర్తలు ఎప్పుడైతే నువ్వు విస్మరించినావో, కార్యకర్తలు ఎప్పుడు
అదేనా? ఇగో 20 ప్రదీప్ అన్న పోటీ చేసినప్పుడు ఇగో ఈయన విజయరామరావుకు సపోర్ట్ చేసిండు. ఇది వాళ్ళ ఊళ్ళోనే. ఇగో బ్లూ కలర్ షర్ట్ వేసుకొని ఈయన బీజేపీ, ఈయన జిల్లా అధ్యక్షుడు. ఇవన్నీ మేము కంప్లైంట్ చేయడం జరిగిందన్న రాష్ట్ర పార్టీకి. అందుకే ఈయన రెడ్ మార్క్ పెట్టాలని పెట్టారు, ప్రెస్ మీట్ పెట్టద్దని కూడా చెప్పారు. ఈయనను పెద్దపల్లిలో తిరగద్దు, ప్రెస్ మీట్ పెట్టద్దు. చూస్తారు కదా మీరు, అది మీకు మీ అందరికి పంపించమంటే కూడా పంపిస్తాను నేను, అందరికి పంపిస్తా. ఈ కథ ఏందో కొంచెం మంచిగా రాయిర్రి. మీరు అన్నారు కదా ఇప్పుడు రాష్ట్ర నాయకత్వమే కదా జిల్లా అధ్యక్షుని ఎట్లా పెట్టిందంటే, ఏ ఉన్నాడు కదా ఒకడు శని, ఇదే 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 సంజీవ్ రెడ్డి. నేను ఎప్పటికీ అక్కడ కరీంనగర్లో కలుస్తామన్నా, నేను కూడా కరీంనగర్లోనే ఉన్నా, సంజీవ్ రెడ్డి కరీంనగర్లోనే ఉన్నాడు. ఇద్దరం కలిసినప్పుడు అరే ఏమైందన్న ఇక్కడ తిరుగుతాను కరీంనగర్లో, పెద్దపల్లి తిరగకపోయినావే, నువ్వు జనరల్ సెక్రటరీ చేసినావుగా అన్న అని అంటే ఏమన్నాడు తెలుసా? ఏ పెద్దపల్లి అంత వర్గపోరే కాదు తమ్మి, అది అంత పిచ్చగుల రాయకేమున్నది ఆడ అది దానంటే గట్లంటానే ఏందన్న అది అంటే మరి ఈ వర్గాలను ఎప్పుడు పోతాయన్న ఎట్లా పోతాయన్న అని అడిగిన. అయ్యో మనం కూడా అయినా నేను ఒకటేసారి జడ్పీ పోటీ చేసినాం ఇద్దరం కలిసి. అన్న ఎట్లా పోతాయంటే రామకృష్ణారెడ్డి చచ్చిపోతేనే ఈ వర్గాలు అనేటివి పెద్దపల్లిలో పోతాయి, లేకపోతే అది వరదాకా పోతామి. ప్రదీప్ అన్న అనేటోడు 40 సంవత్సరాల నుండి పార్టీకి లావు కానుండి వెళ్ళిపోయి ఏ స్వార్థం లేకుండా ఒక్క రూపాయి సంపాదించుకోకుండా నిరంతరం నిరంతరం ఎక్కడికి పంపిస్తే అక్కడికి పోయి పార్టీ కార్యక్రమాలు చేసుకుంటా సిన్సియర్గా ఎత్తే తమ్మి ఇట్లా అని సంజీవ్ రెడ్డి మాట్లాడినోడు మళ్ళీ ఈ జిల్లా అధ్యక్ష పదవి ఎట్లా వచ్చిందో ఏమో. మరి ఈయనైతే ఎంపీ ఎలక్షన్లు వేయలే, ఎమ్మెల్యే ఎలక్షన్లు వేయలే. ఈయనను ప్రపోజల్ మరి ఎండల లక్ష్మీనారాయణ మొన్న స్టేట్ పార్టీ పోతే తెలిసిన ముచ్చట ఏంటంటే ఎండల లక్ష్మీనారాయణ రిటర్నింగ్ అధికారి ఎవరు ఎలక్షన్కు పోయి అన్న ఈ సంజీవ్ రెడ్డికి ఎట్లిచ్చారా అన్న గిట్లా గిట్లా ఉన్నది కదా అని చెప్పి ఈ వీడియోలు ఈ ఫోటోలు చూపెడితే తమ్మి రామకృష్ణారెడ్డి నా దగ్గరికి వచ్చి కూర్చొని ఒకటే ఏడుసుడు చేసిండు తమ్మి.
ఒకటే ఏడుసుడు. ఎందుకన్నా అంటే ఇక నాకు ఎమ్మెల్సీ ఇవ్వలేదు, కరీంనగర్లో ఎంపీ సీట్ ఇవ్వలేదు, కరీంనగర్లో ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదు, నాకు మొన్న పెద్దపల్లిలో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. 6 సార్లు పోటీ చేసిండు అన్న ఎమ్మెల్యే చొప్పదండితో సహా. రామగుండంలో ఈయనే పోటీ చేస్తాడు. పెద్దపల్లిలో 5 సార్లు పోటీ చేసిండు. ఒక్కసారైనా ఆయన గెలిచిన తర్వాత మళ్ళీ ఒక కార్యకర్తను ఎంపీటీసీ గెలిపించిండా, జెడ్పీటీసీ గెలిపించిండా, ఎవ్వరిని గెలిపేయలే. ఇప్పుడు ఈయన ప్రదీప్ అన్నను వీళ్ళ వారసులు వాళ్ళే అనిపించారు. వాళ్ళు అనిపించకపోతే వీళ్ళకి ఇంత దమ్ము ఎక్కడిది? మళ్ళీ వీళ్ళు కూడా ఎంపీ ఎలక్షన్, ఎమ్మెల్యే ఎలక్షన్ వేయలే. పల్లె సదికి బూత్ అధ్యక్షుల కానుండి మేకల సీను ఇంటి గుంట పోయి ఇచ్చిండు పైసలు, బూత్ పైసలు చెయ్యమని. అవి ఇంట్లో పెట్టుకొని పోలింగ్ ఏజెంట్లు కూడా పెట్టలే. నిన్న ప్రెస్ మీట్లో పాల్గొన్న పల్లె సది, నిన్న ప్రెస్ మీట్లో పాల్గొన్న పరిషత్ సమ్మయ్య అనేటోడు ఇదే కారింగుల సీన్ను ఎంపీ నామినేషన్ రోజు కొట్టిర్రు. కొడితే అట్రాసిటీ కేసు పెట్టినాం పోలీస్ స్టేషన్లో. ప్రదీప్ అన్న ఫోన్ చేసి వీళ్ళందరూ ఫోన్లు చేసిర్రు దాని కాంప్రమైజ్ కేసు రిటర్న్ తీసుకోమని. ప్రదీప్ అన్న ఒకటేసారి ఫోన్ చేసిండు, మీరు ఆ కేసు పెట్టద్దు, మనోళ్ళే కార్యకర్తలు, ఏదో జరిగింది పోనీ అని చెప్పి ప్రదీప్ అన్న ఆదేశాల మేరకు ఆ కేసు మేము రిటర్న్ తీసుకున్నాం. అయినా నీ అంతటా పోకడే పోతే ఈ పార్టీకి జిల్లా అధ్యక్షుడు సంజీవ్ రెడ్డి ఎట్లయితాడు? ఆయన ఒక్కసారికి ఇట్లా చిటికేసిన ఆ జిల్లా అధ్యక్షుడు కావాలి అని అంటే మొత్తం చరిత్ర మారిపోద్ది. ఆయన జిల్లా అధ్యక్షుడు నేను పెట్టుకుంటానని ఎప్పుడు గట్టిగా ట్రై చేయలే. పార్టీ నియమిస్తుంది, పార్టీ ఎత్తది. అయినా ఆధ్వర్యంలో మేము 290 బూత్ అధ్యక్షులను, సభ్యత్వాలు, క్రియాశీలకాలు, 800 క్రియాశీలకాలు ఇవన్నీ పూర్తి చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ పెద్దపల్లి అనేది పెద్దపల్లి నెంబర్ 1. నెంబర్ 1 ఎప్పుడు వచ్చిన వీళ్ళు కళ్ళు మండినాయి. మొన్న ఎంపీ ఎలక్షన్లలో గెలిచినంత పని చేసినామన్నా ఒక 5,000 5,000 6,000 ఓట్లు వస్తే అది కూడా టౌన్లో ముస్లింల ఓట్లు ఉన్నా కానీ మాకు తక్కువ పడ్డాయి తప్ప వేరే కాడ అన్ని మండలాలలో దాదాపు వాళ్ళ దగ్గర కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ వచ్చేసారి ఎమ్మెల్యే గెలుస్తాం, బీజేపీకి ఊపత్తాంది. ఈ ప్రదీప్ అనేటోన్ని ఇక్కడికి రానియద్దు, రానియకపోతే నాదే ఉంటుంది, మళ్ళీ నేను ఎమ్మెల్యే అంటే నేను సచ్చేదాకా ఈయనే పోటీ చేస్తాడు, ఇక వేరేటోనికి ఎవరికి రాదు, ఇక వేరేటోడు ఎవడు ఎమ్మెల్యే పోటీ చేయద్దు అని చెప్పి ఇప్పుడు ఈయన ఇక బండి ఇక ఈయన బండి సంజయ్ తోటి వచ్చిందో మరి రామకృష్ణ తోటి వచ్చిందో ఎట్లా వచ్చిందో జిల్లా దగ్గర వచ్చిండు. వచ్చిందంటే అన్నకి సంజయ్ రెడ్డి వచ్చిండు ఏందన్నా అని మేము ఫోన్ చేస్తే మాకు జూమ్ మీటింగ్లో ప్రదీప్ అన్న ఒకటే చెప్పిండు, పార్టీ నియమించింది, మీరు పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా చేయాలంటే పర్వతాలన్న నేను అందరం సిగ్గు శరం అందరం విడిచిపెట్టి పోతే అందరిని ఇష్టం ఉన్నాడు తిట్టుడు, దేంగే మేము ఎవడు రమ్మన్నాడు అన్నాడు. వాళ్ళ కన్వీనర్ ఇప్పుడు శ్రీరాంపూర్ మాట్లాడిండు కదా, ఈ శ్రీరాంపూర్లో సింహ గుర్తు మీద గెలిచి 10 సంవత్సరాలు మనోహర్ రెడ్డి వెంబడి తిరిగిన గూడెం జనార్దన్ రెడ్డిని కన్వీనర్గా పెట్టి ఆయనకు 40,000 బూత్ పైన అయితే 20,000 ఇచ్చి ఈయన పెట్టిన ఏజెంట్లను తీసేసి స్టేట్ పార్టీ వచ్చిన ఏజెంట్లను తీసేసి ఆయన ఏజెంట్లను పెట్టుకొని ఇట్లా అన్ని మండలాలను ఒక్క మండల ప్రెసిడెంట్ నుండి కలుపుకపోలే. వీళ్ళు అట్టిగానే మండల ప్రెసిడెంట్ ఇలా వీళ్ళు అనుకుంటారు అవగాహన లేక. కానీ వీళ్ళను చంద్రశేఖర్జీ, కిషన్ రెడ్డి, ఎండల లక్ష్మీనారాయణ ముగ్గురు కూసుండి ప్రతి మండల అధ్యక్షుని వాళ్ళే సెలెక్ట్ చేసిర్రు సర్వేల ప్రకారం. ఇన్ఛార్జీలను వేసి ఇన్ఛార్జీల సర్వేలు మీ మండల ప్రెసిడెంట్ అయితే ఎవరు మంచిగా ఉంటారు 4-4 పేర్లు తీసుకున్నారు. ఆ 4-4 పేర్లలో వీళ్ళందరినీ సెలెక్ట్ చేసి స్టేట్ కమిటీ ప్రకటించింది.
అవగాహన లేకుండా నిన్న ప్రెస్ మీట్ పెడుతుంది. ప్రెస్ మీట్ పెడితే ఏమైంది, మన పార్టీ చదివిపోతుంది. మొన్న పహల్గా యుద్ధం జరిగిందన్న, ఆ పహల్గా యుద్ధంలో వచ్చి కాల్చిన వాళ్ళు వాడు నిజంగా మనకు శత్రువులే, వాళ్ళు ఉగ్రవాదులే. కానీ వాళ్ళకి సపోర్ట్ చేసి భారతదేశం నుండి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎంత దుర్మార్గులు, అంతకంటే నీచులు, నికృష్టులు. అవునా కాదా? అయ్యో వీళ్ళు పార్టీలు ఉండి వీళ్ళు నీ టీఆర్ఎస్ పోతలేరు, కాంగ్రెస్ పోతలేరు, ఈ పార్టీలనే ఉంటారు, పార్టీకి ద్రోహం చేస్తారు. పార్టీకి సేవ చేసుడు కాదు, పార్టీ ఓట్ల కోసం తిరుగుడు కాదు. ఇప్పుడు మన గోమాస్ అప్పుడు నేను కూడా ఎంపీ టికెట్ అడిగినా అన్న, ఎంపీ టికెట్ అడిగినా నేను కూడా ఆర్ముల కోసం అడిగిండు, మాకు ఎవరికి టికెట్ ఇవ్వలే పార్టీ. గోమాస శ్రీనివాస్కి ఇచ్చింది టికెట్. గోమాస శ్రీనివాస్ బీజేపీ కాదు, పార్టీ టికెట్ ఇచ్చింది. వెనకది ముంగడిది అన్ని మూసుకొని పనిచేసినామన్నా మేము. పార్టీ నీ క్యాండిడేట్ నచ్చకపోతే నువ్వు పువ్వు గుర్తు నా గుర్తు అనుకోవాలి, లేకపోతే నోరు మూసుకొని ఇంట్లో వండాలి. నువ్వు పార్టీకి వ్యతిరేకంగా ప్రెస్ మీట్లు పెట్టుడు ఎక్కడిది? నువ్వు నీకు ఎవడిచ్చిండి అధికారం? నీకు ప్రెస్ మీట్ పెట్టేది అనుకుని ప్రెస్ మీట్ పెట్టుమన్నోనికి కూడా అవగాహన లేదు. ఎందుకంటే వాడు వేసిండు కదా కమిటీ, సంజీవ్ రెడ్డి అనేటోడు కమిటీ అయితే హాఫ్ అన్ అవర్లా ఆ కమిటీని పేపర్లో మీరు రాసిన పేపర్లోనే ఒక్క వాట్సాప్ పెట్టి చంద్రశేఖర్జీ పెట్టిన వాట్సాప్లో నేనే పెట్టిన ప్రదీపన్న కాంప్లీట్ చేసి తీసేసిండు అనుకుంటారు వీళ్ళు. నేనే పెట్టిన పెడితే ఇగో కమిటీ వేసుకునే హక్కు ఎప్పుడున్నది తెలుసా? రాష్ట్ర అధ్యక్షుడు అయినాక రాష్ట్ర అధ్యక్షుడు ప్రకటిస్తేనే నువ్వు కమిటీ వేయాలి. ఆల్రెడీ చెప్పిర్రు అందరి మండల ప్రెసిడెంట్లు జూమ్, అందరి జిల్లా అధ్యక్షులకు జూమ్ మీటింగ్లో పెట్టిర్రు. చెప్పినాక కూడా ఆయన ఎవరిని దేకకుండా ఎవరిని వేసుకుంటే ఇక నేనే రాజు నేనే అని చెప్పి అయితే కమిటీ అయితే హాఫ్ అన్ అవర్లో రద్దు అయింది. మళ్ళీ నీ చేతనే నీకు స్టేట్మెంట్ ఇప్పించినావు. నీకు దమ్ముంటే నిన్న జిల్లా అధ్యక్షుడు ప్రెస్ మీట్ పెట్టి మండల అధ్యక్షులు వేసిన కమిటీలు క్యాన్సల్ అని ఎందుకు పెట్టలే? వాళ్ళ చెంచగాళ్ళైనా మీరెందుకు పెట్టిర్రు? మీకేం అధికారం ఉన్నది? సంరచన అంటే ఏంటిదంటే మండల ఇన్ఛార్జ్ అయితే మండల ఇన్ఛార్జి మండల ప్రెసిడెంట్ దగ్గరికి పోయి అక్కడ ఏమైనా గొడవలు ఎవడన్నా మండల ప్రెసిడెంట్కి ఎవడన్నా మాట్లాడినోడు ఉంటే వాళ్ళని పిలిచి అక్కడ ఏ లొల్లి లేకుండా చేసి ఆయన రాసిచ్చిన లిస్టును పట్టుకొచ్చి ఇక్కడ రఘునాథరావు అనే జిల్లా ఇన్ఛార్జికి ఇవ్వాలి. వీళ్ళ పని గంతవరకే. ఆ రఘునాథరావు అనేట ఆయన ఇద్దరిని పిలిచి కూర్చుని పెట్టి కూడా మాట్లాడించిండు. ఇక్కడ డిస్ప్యూట్ ఉన్నది పెద్దపల్లిలా, ఈయన కమిటీ పంపించడం ఆయన కమిటీ పంపించడానికి డిస్ప్యూట్ ఉన్నదని మండల ప్రెసిడెంట్ను ఇన్ఛార్జిని కూర్చుని పెట్టుకొని మాట్లాడి ఇద్దరు ఫేస్ టు ఫేస్ మాట్లాడితే కూడా రఘునాథరావు ఏం చెప్పిండంటే మండల ప్రెసిడెంట్ ఫైనల్, మీరు జిల్లా ఇన్ఛార్జ్. ఇప్పుడు ఆ నారాయణ స్వామి ఎలిగేడు మండలు 4 సార్లు మండల ప్రెసిడెంట్ చేసిండు. ఎవరు రామకృష్ణారెడ్డి ఉన్నప్పుడు. మరి ఆ మండలం ఇంకో మండల ప్రెసిడెంట్ దొరకలేదా? అప్పుడు ఆయన నియంత లెక్క ప్రవర్తించిండు ఆయనే. కానీ ఇప్పుడు ప్రదీప్ అన్న గట్ల కాదు. ప్రదీప్ అన్నకు మండల ప్రెసిడెంట్ ఎవరైతారో కూడా నిజంగా తెలియదు. ఇప్పుడు మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టేది కూడా ప్రదీప్ అన్నకు తెలియదు, మీ అందరికీ తెలుసు. నిన్న ప్రెస్ మీట్ పెట్టింది కూడా ఇంతవరకు తెలియదు. ప్రదీప్ అన్న ఏనుగు లాంటోడు. ప్రదీప్ ఏనుగు పోతాడే కుక్కలు మరుగుతాయి. నిన్న మురిగినాయి అన్ని కుక్కలే కుక్కలే. ప్రదీప్ అన్న ఎంత త్యాగాలు చేసిండు పార్టీ కోసం, ఏం చేసిండు. బీజేపీ ఒరిజినల్ బీజేపీ, నిజమైన బీజేపీ కార్యకర్తలు అంటే త్యాగాలను గుర్తించాలి. రామకృష్ణారెడ్డి ఏం త్యాగం చేసిండే? ఒక్కసారి ఎమ్మెల్యే అయి ఫస్ట్ రమేష్ రాథోడ్ స్టేట్లో సంపాదించుకున్నప్పుడు ఈయన సెకండ్ సంపాదించుకున్నాడు రామకృష్ణారెడ్డి.
పేపర్లో ఎవ్వరన్నా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవ్వరన్నా గిట్లనే లూజ్ టాక్ చేస్తే ఆయన ఆస్తులు అన్ని తెలుసు, నేను ఆయన శిష్యుడినే, ఆయనతోటే తిరిగిన ప్రతి ఒక్కటి తెలుసు నాకు. సప్పుడేగా నోరు మూసుకొని పార్టీ సిస్టంలో పని చేస్తేనేమో చేయరి, లేకపోతే మేము మీకన్నా ఇప్పుడు ప్రదీప్ రావు ఒక్కడే ప్రదీప్ రావు అనుకుంటారు. ఇక్కడ కూసున్న ప్రతి ఒక్కడు ప్రదీప్ రావే, ఇక్కడ కూసున్న ప్రతి ఒక్కడు ప్రదీప్ రావే. పెద్దపల్లి గడ్డ ప్రదీప్ అన్న అడ్డా, పెద్దపల్లి గడ్డ ప్రదీప్ అన్న అడ్డా. అయినా ఇక్కడ ఎమ్మెల్యేగానో ఎంపీగానో గెలిచేదాకా మేము విడిచిపెట్టాం. ప్రదీప్ అన్న మమ్మల్ని విడిచిపెట్టినా మేము ఆయన విడిచిపెట్టాం. ప్రదీప్ అన్నకు చెప్తాను, ప్రదీప్ అన్న రా అన్న, నువ్వు ప్రదీప్ అన్న పెద్దపల్లికి వచ్చి తిరుగు. నువ్వు వచ్చినప్పుడల్లా మా ఒక్క పార్టీలనే పెట్రోల్ పోసుకొని వచ్చేటోళ్ళకు 12 మందికి కార్లు ఉన్నాయి. 12 మంది కార్లు వచ్చినప్పుడల్లా 12 మంది కార్లు ఉన్నాయన్న. కనగర్తిలా శివాజీ విగ్రహం ఓపెన్ చేయడానికి మేము పోతే అదే ర్యాలీతో పోతే ప్రదీప్ అన్న ఏమన్నాడు తెలుసా? అద్దు, మనం ఇట్లాంటివి వేయద్దు, వాళ్ళ కార్యకర్తలకు పైసలు ఉండయి ఉంటాయి, మనం ఏం లేదు, సింపుల్గా రావాలి, సింపుల్గా పోవాలి. ఇప్పుడు మొన్న సంపత్ కాలు ఇరుగుతే ప్రదీప్ అన్న వచ్చి ఆయన ఎంతో కొంత ఓ 10,000 5,000 ఇచ్చి అట్లా కాదు సిస్టమ్ ప్రకారం చేయరు, లొల్లి పెట్టుకోకుర్రి అని చెప్పి పోయిండు. మరి రామకృష్ణారెడ్డి గెలిచి గింతగానం సంపాదించుకొని ఎవడ హాస్పిటల్ ఉంటే 5,000 ఇచ్చినవే, ఎవడ హాస్పిటల్ ఉంటే 10,000 ఇచ్చినావు, నీకు లేవ్వా? 300 కోట్ల ఆస్తులు ఉన్నాయి. సంజీవ్ రెడ్డి పోయి అదే హాస్పిటల్ పోయి అంటాడట కదా, ఏ ఇక ఇది మన హాస్పిటలే కదా, బిల్లు కట్టకున్నా పర్లేదు, సంపదకు ఒక్క రూపాయి ఇవ్వకున్నా పర్లేదు అంటాడట. ఈయన జిల్లా అధ్యక్షుడు, ఈయనకు జిల్లా అధ్యక్షుడు ఎట్లా వచ్చిందంటే కొన్ని మిస్టేక్లు ఉంటాయన్న. పులి సింహం పండుకున్నది అప్పుడు, సింహం బాగా గట్టిగా జిల్లా అధ్యక్షుడిని పెట్టుకోవాలని ట్రై చేయలే. పార్టీ చూస్తుంది కదా తెలంగాణ స్టేట్లో నా పెద్దపల్లిని నేను 290 బూతులు ఎట్లా చేసుకున్నానో నన్ను చూస్తుంది, నా పనిని చూస్తుంది, ఇత్తది. ఆయన పార్టీలు ఎట్లా గుడ్డిగా ఏ టికెట్ కోసమైనా ఇప్పుడు ఆశించలే అన్న తెలుసా మీకు? మొన్న టికెట్ కూడా ఎట్లా వచ్చింది తెలుసా? రామకృష్ణారెడ్డి టికెట్ వీళ్ళందరికంటే నేను సీనియరు, వీళ్ళందరూ నాకు కిషన్ రెడ్డి నాకు బచ్చగాడు, బండి సంజయ్ నాకు బచ్చగాడు అనుకుంటే ఇంట్లో అంటే ఆయన కోసం టికెట్ కోసం చూసి చూసి ఫస్ట్ లిస్టులో సంజయ్ రాణిది ప్రకటిస్తారు, నాది ఎందుకు ప్రకటించరు అని చెప్పి అహంకారంతో ఇంట్లో వన్నాడు. గొట్టుముక్కల సురేష్ రెడ్డి కూడా ట్రై చేసిండు. ఆయన జవదేకర్ ఆయనకు ఫోన్ చేస్తే ఏం చెప్పిండు తెలుసా? నేను గింత టైం వచ్చినాక నేను చెయ్యాలి లాస్ట్ మూమెంట్లో అన్నం వల్లే మళ్ళా లాస్ట్కు ప్రదీప్ అనే పిలిస్తే పార్టీ కోసం ఆయన ఏం చెప్తా చేస్తాడు కదా, కోసుకో అన్న ఒక చెయ్యి అంటే కోసుకుంటాడు కదా ప్రదీప్ అన్న. అయ్యో లాస్ట్ మూమెంట్లో బీఫామ్ ఇస్తే కార్లు అక్కడ నుండి ఇక్కడికి గంటన్నరలు వస్తే ఇప్పుడు అప్పటికప్పుడు ఫామ్ నింపి ఆయన అడ్వకేట్ ప్రదీప్ అన్న వీళ్ళ లెక్క చదువుకోనోడు, 10th fail అయినోడు, రామకృష్ణ రెడ్డి లెక్క సంజీవ్ రెడ్డి లెక్క పిచ్చి పిచ్చి కాదు అడ్వకేట్. ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడైన రామచందర్ రావుకు 4 సంవత్సరాలు అసిస్టెంట్ లాయర్గా చేసిండు. అటు పార్టీ పని చేసుకుంటా ఏబీపీ నుండి ఇద్దరు కలిసి పనిచేసిన వాళ్ళు. ప్రదీప్ అన్న అంటే పిచ్చి పిచ్చోడు కాదు. ఇంకొకసారి నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త అని చెప్తాను మీ అందరికీ సీదా చెప్తాను. ఆయన ఏనుగు లాంటోడు, మీరు కుక్కలు లాంటి వాళ్ళు. ప్రదీప్ అన్న ఒక్కసారి వచ్చినప్పుడు మీరు చూడరు ఎంతమంది జమ అవుతారు, మీరు ధర్నాలు చేయరు ఎంతమంది వస్తారు.
ప్రదీప్ అన్న అనేటోడు రాష్ట్రానికి 2 సార్లు జనరల్ సెక్రటరీ అట్టిగా ఏలే అన్నాడు. ప్రదీప్ అన్న పార్టీ కోసం చేసిన త్యాగాలను గుర్తించి చేసిర్రు. ఏమే నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు కదరే, మాజీ ఎమ్మెల్యే, ఎందుకు కాలే మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి? నువ్వు ఎందుకు కాలే మరి? జిల్లా అధ్యక్షునికి అయితే మొత్తానికే చదువురా తెలుసా? మొన్న ఒక కమిటీ వేసిండు అన్న, కమిటీ అయితే కథ హాఫ్ అన్ అవర్లో క్యాన్సిల్ అయింది. మళ్ళీ అయినే ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ క్యాన్సిల్ అయ్యేటట్టు చేసినావు. ఏది నీ తెలివి ఎక్కడ? మీరు ఈడ ప్రెస్ మీట్ పెట్టి పార్టీ నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా ఎన్ని పనులు చేస్తాడన్న, ఎంత మంచి పనులు చేస్తాడు, బీజేపీని ఎట్లా లేపుతాడు. ఊరిని అష్టదరిద్ర పెద్దపల్లి ఒక్కటే ఉన్నదే. ఆ సంజీవ్ రెడ్డి అన్నట్టే రామకృష్ణ రెడ్డి చచ్చిపోతేనే ఈ వర్గాలు పోతాయి అన్న. ప్రదీప్ రావు ఇప్పటికి కూడా టికెట్ కోసం అత్తరాని లేకపోతే అంటాడు ఇప్పటికి కూడా తెలుసా మీకు? ప్రదీప్ అన్న నాకు ఎమ్మెల్యే టికెట్ రావాలని పెద్దపల్లి వచ్చి తిరుగుతాడా? ఇప్పటికి కూడా పార్టీ కోసమే పనిచేస్తాడు. పార్టీ టికెట్ ఇస్తే పోటీ చేస్తాడు. వేరే ఆ రూల్లే తిరిగిర్రు అంటారు. మరి జూలేపల్లికి పోతే అడ్డుకున్నోడు ఎవడన్నా ఒకటి చెవిటోడు ఉంటాడే, ఆ చెవిటోనికి కూడా ప్రదీప్ అనే టికెట్ ఇచ్చింది అక్కడ. అక్కడ గెలిచిండు ఎంపీటీసీ. గెలిచినాక ఏం చేయాలి? పార్టీకి పని చేయాలి కదా. నీకు ఇష్టం లేకపోతే ఇట్లా ఉండాలన్నా అంటే ఎప్పటికి రామకృష్ణ రెడ్డికి టికెట్ ఇస్తారా? ప్రదీప్ అన్నకు టికెట్ ఇచ్చాడు తప్ప, టికెట్ ఇచ్చిర్రు. జూలపల్లి పోతే నువ్వు అడ్డుకుంటివి. ఓ నీ అవ్వ, అది పెద్ద యుద్ధం పోయిన టీఆర్ఎస్ వాడు కాంగ్రెస్ వాడు వేయాల్సిన పని వీళ్ళు చేసిర్రు. ఆడ అడ్డుకున్నారా? ఇజ్జత్ పోతుంది ఆయన జనరల్ సెక్రటరీ అనుకున్నాడు. ఆయన వీలైనంత టైం లేదన్న అక్కడ మీరు కూడా చూసారు కదా, లాస్ట్ మూమెంట్లో నామినేషన్ వేసిండు. ఏమో అనుకుంటారు పార్టీ గీటీ ఎవ్వరు మాట్లాడతలేరు. జంగా చక్రారెడ్డి మంచోడు అన్న. జంగా చక్రారెడ్డిని ప్రదీపాన్ని ఏమంటాడు తెలుసా? అన్ని సార్ కార్పొరేటర్ గెలిపియాలి, జంగ చక్రారెడ్డిని గెలిపియాలి. ఒకసారి పర్వతాలన్న మేము పోతాయి ఇప్పుడు ఆ మొత్తం అందరు ఇట్లా అక్కడ జంగ చక్రారెడ్డిని ఈసారి టికెట్ ఇచ్చి కార్పొరేటర్ గెలిపియాలి అంటాడు. ఈ నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన నాట ఈ రూరల్కు ఇన్ఛార్జ్ అట. రూరల్కి ఇన్ఛార్జ్ అయితే పరిషత్ సమయం ఏంటిది? ఇద్దరెందుకు పరిషత్ సమయం అంటే ఇన్ఛార్జ్ అని ప్రకటించడానికి సొంత మండలం ప్రకటించరు. మీకు అవగాహన లేదు, అవగాహన లేకుండా సమయాన్ని కూడా ప్రకటించారు. సరే నువ్వేం చేయాలి? నువ్వు కమిటీ వేయాలి అని అన్నప్పుడు మండల ప్రెసిడెంట్కి ఫోన్ చేయాలి, మండల ప్రెసిడెంట్ను పట్టుకొని నువ్వు కమిటీ వేయాలి. ఆ వేసిన కమిటీని కమ్మ పట్టుకోపోయి రఘునాథరావుకి ఇవ్వాలి. ఇది ఆయన పని. ఓ నీ అవ్వ, వీళ్ళకి ఏం చెప్పిర్రు? వీళ్ళు బీజేపీలో ఉండేందుకు మాకు సిగ్గు అవుతుంది అన్న, మా పార్టీ ఇజ్జత్ పోతుంది. ఈసారి ఇప్పుడు చూడు, బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ మళ్ళా ప్రదీప్ అన్నకే టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎంత భారీ మెజార్టీతో గెలిపిస్తామో చూడుర్రు. బీజేపీ ఇక్కడ పెద్దపల్లిలా ప్రదీప్ అన్న అడ్డా ఇక్కడ ఉంటుంది. మీరు అనుకుంటారు ఎంపీగానో ఎమ్మెల్యేగానో వస్తాడు, రాకపోతే మేము కూడా ఇడిచిపెట్టామన్నా. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ తోటే ఆపుతామని అనుకుంటారు. ఇంకొక 10 రోజులు 15 రోజులు పడుతుంది అన్న ఈ జిల్లా అధ్యక్షుని మార్చుడే. ఈయన చూసిరు కదా మీరు ఎంత ఇష్యూ చేస్తాండి. ఇవన్నీ ఆల్రెడీ కాంప్లైంట్లు ఉన్నాయి, రెడ్ మార్కులే పెట్టిర్రు. ఈయనను ప్రెస్ మీట్ పెట్టద్దని చెప్పిర్రు. ఇక్కడ ఒక్క మండల ప్రెసిడెంట్ని పట్టుకొని ఒక ప్రోగ్రామ్ చేసిండు అన్న. మీకు ఎక్కడన్నా చెప్తే చూడుర్రే, ఎక్కడన్నా చెప్తే ప్రోగ్రామ్ చెప్తే చెప్పుర్రి. ఇప్పుడు మీకు వీడియోలు కూడా చూపించిన, మీకు సెండ్ చేయమంటే చెప్తా, కొంచెం మంచిగా రాయర్రి.
జిల్లా అధ్యక్షుడు ఏమంటే పార్టీ నాశనం అవుతుంది అన్న. ఇలా రామకృష్ణారెడ్డి అనేటోడు ప్రదీప్ రావు రామకృష్ణారెడ్డి శిష్యుడు, ఆయనకు ఎమ్మెల్యే టికెట్ అయితే చేయి పట్టుకొని తిరుగుతా ఆయన గురువు లెక్క చూసుకోపోదామా అన్న? ఏ రామకృష్ణారెడ్డి బ్యాంచ్ మాకు సీనియర్ అని చెప్పి చూసుకోపోదామా? ఎందుకు నువ్వు ఆయన మీద నాకు ఆడుగా నాకు రావాలి నాకు చెప్పాలంటే, ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు మాట్లాడంగా నేను నిన్న మాకు ఎవరికి టికెట్ వచ్చింది 4 రోజులు నామినేట్ ఎవరికి చెప్పినాడు? నువ్వు జిల్లా అధ్యక్షుడు నాది ఎవరికి చెప్పినావు? నీకు జిల్లా అధ్యక్షుడు పదవి వచ్చినప్పుడు నువ్వు వచ్చినాక జిల్లా అధ్యక్షుడు ఎవరికి చెప్పినావు? మేమే ఫోన్లు చేసి చెప్పినావు నీకు అన్న కాంగ్రెస్ అన్న కాంగ్రెస్ అన్న అనుకుంటా. ఏం చెప్పినావు? అది సిస్టమ్. ఫస్ట్ నుండే బీజేపీలో ఉన్నావు, ఏంది ఏం సంగతి? ఏమైనా కమర్షియల్ వచ్చిన కాంచెలు గోదాములలో వసూలు చేసుడే మా కర్మ. మేము ప్రదీపన్న వర్గంలో ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ వచ్చిన కాంచెలు చేస్తున్నావా అన్న? ప్రదీపన్న ఒక్క రూపాయి కూడా ఎక్కడ వసూలు చేయాలన్న. బ్రాండ్ షాప్లలో వసూలు చేసుడే, గోదాములలో వసూలు చేసుడే, ఇటుక బట్టీల కాడ వసూలు చేసుడే. ఆ ఇనోవా క్రిస్ట ఎవరు కొనిచ్చారో తెలుసా? నరేందర్ రెడ్డి కొనిచ్చిండు పక్కా. నరేందర్ రెడ్డి ఎందుకు కొని చేంజ్ చేసిండు? ఒక మండల ప్రెసిడెంట్కు, ఈ మండల ప్రెసిడెంట్కు అన్న మన ఎమ్మెల్సీ అవి లిస్టు పంపి అన్న అంటే నరేంద్ర మోడీ ఫోటో ఉన్న మన నరేందర్ రెడ్డి ఫోటో ఉన్నాయి పంపించాడు. వినాయకర్ ఉన్నది ఎమ్మెల్సీ ఎలక్షన్లలో. అరే గీనది పంపిస్తానంటే ఏ నువ్వు నోరు మూసుకొని చేయి, నోరు మూసుకొని చేయి, నేను చెప్పినట్టు చేయి. ఒక్కసారైనా రామకృష్ణ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మల్కకూరనని గెలిపిరని ప్రెస్ మీట్ పెట్టిండు రామకృష్ణ రెడ్డి. సంజీవ్ రెడ్డి ఏమో మంచి ఎంబడి తిరుగుడు, ఇగో మండల ప్రెసిడెంట్లు అడుగుతారు అని చెప్పి ఓసారి ఇట్లా ఇట్లా ఫుల్ పైసలు వేసిండు అన్న. పైసల కోసం వాస్తవానికి చెప్పండి అన్న అదృష్టమే. మేము అందరం కష్టపడి అందరం కలిసి చేస్తే వాడు బరబ్బరి పైసల కాడికి వచ్చిండు అన్న. ఇక వచ్చిన కాంచెలు పైసలే పైసలు. ఇక ఈ ఇప్పుడు ప్రదీప్ అన్నకి కారు ఉన్నదానే, ప్రదీప్ అన్నకు గింత జనరల్ సెక్రటరీ కదా, మొన్న వసూలు చేసాడు పైసలు ఎమ్మెల్యే నా కాంగ్రెస్ వాళ్ళ దగ్గర తీసుకున్నాడు అన్నారు కదా, వీళ్ళే ఉన్నారే సాక్ష్యం తీసుకునేటప్పుడు. నిన్న అన్నాడు ప్రెస్ మీట్ పెట్టినోడే ఉన్నాడు. అందుకే పాప ఆయన ఇంకా చిన్న కార్లనే వస్తాడు. మొన్న మొన్న జిల్లా అధ్యక్షుడు రాగానే ఇనోవా క్రిస్ట కొనుక్కున్నోడేమో ఏడా వసూలు చేయలే, ఎవరి దగ్గర తీసుకోలే, పైసా ముట్టద్దని చెప్తాడన్న ప్రదీప్ అన్న. ఇంతవరకు పోలీస్ స్టేషన్ చరిత్ర లేదు. నేను అట్రాసిటీ కేసు మమ్మల్ని కొట్టినప్పుడు, నన్ను మా ప్రభారిని కొట్టినప్పుడు పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ రాసిస్తానన్న ఎస్ఐ దగ్గర. ఎస్ఐకి ఫోన్ చేసి ఏ ఆ కేసు పెట్టద్దు, ఆ కేసు పెట్టద్దు, వాళ్ళ మీద ఫిట్ కేసు పెట్టి వాళ్ళని కాంప్రమైజ్ చేయించు అని చెప్తాడు ప్రదీప్ అన్న ఆదేశాలు. నువ్వు కేసు పెట్టద్దు పెట్టద్దు అని ఒకరు ప్రదీప్ అన్న ఇట చెప్పేటే మేము అప్పుడే సప్పుడే కూకుందాం. కానీ ప్రదీప్ అన్న కాదు కదా మాకు ఇక్కడోడు, వారి మీద కేసు ఎందుకు పెట్టినావన్నా అంటే వాళ్ళు వెల్లంపల్లి శ్రీనివాస్ ఎక్స్ కాదు, పరిచయమైన నా క్లాస్మేట్, వాళ్ళు ఎవరు మాకు ఎక్స్ కాదు. వాడికి ప్రభార్ వచ్చిండు, నేను అప్పుడు టౌన్ ఇన్ఛార్జిగా ఉన్నా, మా రిటర్నింగ్ అధికారి అయ్యానగర్ భువన్ వచ్చిండు. మేము హోటల్ కనిష్క హోటల్లో ఆయనకు భోజనాలు గీజనాలు అరేంజ్ చేసినాం అన్న. అక్కడ ఏం లేదు. అక్కడికి వీళ్ళు తాగొచ్చి ప్రభారికి గల్లా వచ్చి కొడతా అంటే ఊకుంటావా? కొంచెం సేపటి దాకా అరే సమ్మాన్ని అన్నున్నాడు లైవ్ అన్న పెద్దోడు కదా, నన్ను కొట్టాడా, నేను ఏమన్నా తప్పు చేస్తే చల్ నువ్వు తప్పు చేస్తాను అని చెప్పడా? నా కేసులో ఎవిడెన్స్ ఎందుకు చెప్తాడు? ఆడికి వచ్చారా సమ్మానం, నువ్వు క్లాస్మేట్ రా, మనం బీజేపీ రా, ప్రభారిని కొట్టాదు రా, ఆయన దళితుడు రా, మావాడు రా అంటే వాడు నువ్వు సుల్లి అని నువ్వు ఆడు మూడగాడను ఇగో ఇట్లా అనుకుంటే గల్లా పట్టుకొచ్చినాం కూర్చున్నాం. ఏమున్నది అంతే కదా. వచ్చినాం తెల్లారి మళ్ళీ సప్లై కానీ ఎల్లగొట్టినాం. ఎల్లగొట్టి 100 కూడా డైల్ చేస్తే వచ్చి ఎల్లగొట్టిరు, అన్న దుబ్బుకపోయిండు, ఎల్లగొట్టిరు. ఎల్లగొట్టిన తర్వాత మళ్ళీ తెల్లారంగా 3 గంటలకు వచ్చి సంపదరావు అన్న వచ్చిండు, మా వాళ్ళు ముంగడ కొట్టిరు. కేసు పెట్టామా అన్న? అది ప్రదీప్ అన్న కేసు పెట్టాను, కేసు పెడతాం లేకపోతే లేదు, మాకు తెలివి లేదా? ఆ కేసు కూడా ఎందుకు పెట్టినాం?
ఎందుకు పెట్టినావు? వాడు ఒక సైకో. వానికి జాతీయ అధ్యక్షుడు కావాలంట, రాష్ట్ర అధ్యక్షుడు కావాలంట. మా రిటర్నింగ్ అధికారిని మీటింగ్ల కోసం ఉంచుకుంటాడు, అక్కడికి వచ్చి ఇష్యూ చేస్తాడు. ఇప్పుడు నాకు వీళ్ళ మీద ఎవరి మీద కోపం లేదు. నువ్వు మారు, మంచిగుండు, ఆ కేసు నేను కాంప్రమైజ్ అవుతా. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు అయితే శిక్ష పడేదాకా కొట్లాడతా. నేను ఎవరికి భయపడా, ఎవరికి భయపడా. దీనికి ప్రదీప్ అన్నకు సంబంధం లేదు. ప్రదీప్ అన్న కేసులు పెట్టు రాదు అంటే కార్యంలో సీన్ అప్పుడే పెడదాం మేము, కార్యంలో సీన్ అప్పుడే పెడదాం మేము కేసు. అప్పుడు ప్రదీప్ అన్న కేసు పెట్టద్దంటేనే మేము రిటర్న్ తీసుకున్నాం. యూజ్లెస్ ఫెలోస్, మాట్లాడేటప్పుడు ఎవడేంటిదో తెలుసుకోవాలి. రామకృష్ణారెడ్డి అనుకుంటాను వార వర్గాలు తయారు చేసి ఈ నిదానూరి అన్ని దానూరి అని నేనే చూసిన. అంతేందుకైనా జ్యోతి బసు నిన్న ప్రెస్ మీట్లో పాల్గొన్నాడు కదా, ఒకసారి రామకృష్ణారెడ్డికి మొన్న ఎమ్మెల్యే టికెట్ అప్పుడు అందరిని పిలిచిండు. ఆ ఇంపార్టెంట్ వాళ్ళ దాంట్లో నేను కూడా ఉన్నా. అందరిని అడిగిండు, అరే మనం పోటీ అయితే ఎట్లుంటుందిరా అని అడిగిండు. అలా జ్యోతి బసు ఏం చెప్పిండు తెలుసా? నిలబడి నిలబడి ఏం చెప్పిండు తెలుసా? అన్న నువ్వు పోటీ అయితే మాత్రం దాసరి ఉష కంటే తక్కువ ఓట్లు వస్తాయి అన్న అని చెప్పిండు. అన్నాడు జ్యోతి బసు. ఇప్పుడు ఇనోరి ఆయన పంపిరా వీడియో. ఆయన అన్నాడా అన్న వాళ్ళు, అరే ఎట్లా కనబడుతున్నారా నేను అని ఇట్లా కాలు దగ్గర ఏందన్నా నేను దళితుడిని కాబట్టి ఇదే మాట సంజీవ్ రెడ్డి అంటే నువ్వు నోరు మూసుకొని ఉండపోదు అన్న, ఇదే మాట నువ్వు ఇంకో రెడ్డి అంటే నువ్వు నోరు మూసుకొని ఉండపోదు అన్న, నేను నిజం చెప్పినా అన్న. ఆయన మరి జ్యోతి బసు రామకృష్ణ రెడ్డి అంటే కోసుకుంటాడు. మరి సర్పంచ్ ఆయన బీజేపీ, అలా భార్య సర్పంచ్, కానీ ఆయన బరబ్బరి మనిషే. కానీ నిన్న ప్రెస్ మీట్కి ఎందుకు వచ్చిండు మరి? ఆయన వెలిగాడు. ఆడ కమిటీ కూడా వాళ్ళేదే అన్న, కమిటీ కూడా వాళ్ళలేదు, ఎలిగాడు, కమిటీ వేయలే ఇంకా. మరి ఆయన వచ్చి కూర్చున్నాడు. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే పల్లె సదే అందరికి ఫోన్ చేస్తాడు, ఇది అంతా క్రియేట్ అయినా ఈయన సార్లు చేస్తాడు, అందరికి చేయరు కదా. ఆయనకు రామకృష్ణ రెడ్డి చేస్తాడు, ఈయన వీళ్ళందరూ ఫోన్ రాని రాని అలాగే ఏ విషయం చెప్పాడు. వీడికి వచ్చి కూర్చున్నాక గిది అన్న వల్ల వీళ్ళు మనిషికి ఒక పిన్ని నా పేపర్ చూసుకుంటూ చదువుతారు. మీరు చూడురా వీడియోలో పేపర్ చూసుకుంటూ చదువుతారు. ఎన్ని లీడర్లు అన్నా నాకన్నా పెద్దోడే ఆయన, జిల్లా కార్యదర్శి చేసినప్పుడు నేను దళిత మోర్చా జనరల్ సెక్రటరీ. ఇప్పుడు రామకృష్ణ రెడ్డి నామినేషన్ అయ్యాక 14 మంది ఉన్నారన్న. అందులో ఇగో ఈ అన్న ఉన్నాడు, అగో రాజేశ్వరరావు అన్న ఉన్నాడు, నేనున్నా, జంగ చక్రారెడ్డి ఉన్నాడు, మీసా అర్జున్ రావు ఉన్నాడు. తెలుసా అన్న మీకు? పేర్లతో సహా చెప్తాను నేను. 14 మంది అందరూ ఉండి ఏతే గెలిపిస్తే నువ్వు ఒక్కరిని ఎంపీటీసీ గెలిపిపోతే, జెడ్పీటీసీ గెలిపియపోతేవి, ఎవరిని నువ్వు లిఫ్ట్ ఇచ్చినావు, ఎవరిని తయారు చేసుకున్నావు? పార్టీని నాశనం చేసింది. పార్టీకి శని శని ఎవరు అంటే రామకృష్ణారెడ్డి. ప్రదీప్ అన్న అనేటోడు అమాయకుడే, అసలు అమాయకుడు. వీళ్ళకు రాజకీయం చేస్తారు. ప్రదీప్ అన్న ఇక్కడ ఉంటే ఒక్కడొక్కడు ఉన్నాడు ఈడ. ఆయన అట్టి ఉంటే చాలు, మేమే చూసుకుంటాం అంతా. కంటి లేలేదా అన్న? మేము సభ్యత్వాలు చేయలేదా? అప్పుడు ఎవడాపిండా మమ్మల్ని? ఎవడాపిండు అప్పుడు? కమిటీలు వేసినాం, సభ్యత్వాలు చేసినాం, ప్రతి విలేజ్ తిరిగినాం. ఎవడాపిండు? ప్రదీప్ అన్న వచ్చి ఇక్కడ ఉంటే వీళ్ళు ఆటలు సాగాయి. ప్రదీప్ అన్న ఎన్ని రోజులకున్నా అత్తడు, తిరుగుతాడు, బీఫామ్ అయినే తెచ్చుకుంటాడు. బ్రహ్మాండమైన మెజార్టీతోటి బీజేపీ పెద్దపల్లిలో గెలుస్తుంది. దాన్ని ఎవడు ఆపలేడు, ఎవడు కాదు.